హాయ్, ఈరోజు కూడా కాఫీ తీయడానికి మా కాఫీ కొండకు వచ్చాం. అవి కనిపిస్తున్నంత మా తోటలు కాఫీ దూరం నుంచి కాబట్టి కనిపించటం సరిగా, దాంతోడు ఎండ బాగా తగులుతుంది. మా ఊరు మా గ్రామం కిందనుంది, కొండపైన వచ్చాం. ఇలాగ ఇటు సైడ్ చూసినట్లయితే ఈ కనిపిస్తున్నవంతా ఒరిస్సా. మా ఊరు ఒరిస్సా బార్డర్, అంటే ఏపీకి ఒడిస్సాకి మధ్యలో మా ఊరు ఉంది. ఫోన్ రొటేట్ చేస్తే ఆంధ్ర, ఇలా రొటేట్ చేస్తే ఒడిస్సా. కొండపైన వచ్చినా సరే సరిగా సిగ్నల్ బిఎస్ఎన్ఎల్ టూ పర్సెంట్ వస్తుంది, టూ పాయింట్ అలా ఉంటుంది గిరిజన గ్రామాల పరిస్థితి. సరిగ్గా సిగ్నల్ ఉండవు, రోడ్లు ఉండవు, సరైన రవాణా సదుపాయాలు ఉండవు. నేటికి డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి అవుతుంది స్వాతంత్రం వచ్చి, అయినా సరే గిరిజనుల బతుకులు మారటం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రాజకీయ నాయకుల జీవితాలు బాగుంటున్నాయి తప్ప సాధారణ గిరిజనులు ప్రజల జీవితాలు బాగుండటం లేదు. ఈ రోజుల్లో టెక్నాలజీ మారిపోతుంది. చంద్రుడి పైన మార్స్ పైన కూడా మనుషులు వెళ్ళొస్తున్నారు కానీ కనీసం రవాణా చేయడానికి రోడ్లు, ఫోన్ మాట్లాడడానికి సిగ్నల్ లేని వ్యవస్థ గిరిజన గ్రామంలో చాలా ఉన్నాయి. అలాంటి వాటిపైన ప్రభుత్వం కూడా దృష్టి సాధించి ఇంకా కొన్ని రోజుల్లో అయినా మంచి రోజులు వస్తాయని గిరిజనులు ఆశిస్తున్నారు. ఏళ్ళ తరబడి కంటికి కునుకు లేకుండా ఆశల మీద ఆశలు చూసి చూసి ఉంటున్నారు తప్ప గిరిజనులు మాత్రం బాగుపడటం బాగుపడటం లేదు. ఇప్పటికైనా వచ్చిన ప్రభుత్వాల్లో అయినా దీనిపైన గిరిజనుల గిరిజన గ్రామాలపైన, గిరిజనుల రోడ్డు వ్యవస్థ పైన, గిరిజనుల ఆర్థిక విధానం పరమైన వాటిపైన దృష్టి సాధించి గిరిజనులకు ఎంతో కొంత మేలు జరిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలా గిరిజనులు మాత్రం చాలా రకాలమైన పంటలు పండుతాయి. కాఫీ, మిరియాలు, ఇంకా అనేక రకమైన పంచ పసుపు దినుసులు, అనేక రకాలమైన కూరగాయలు పండుతాయి. దాన్ని కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. ఎందుకంటే ఇక్కడ దళారులు చాలా చౌకగా కొని బజార్లు వైజాగ్ కానీ లేకపోతే ఇతరుల విదేశాల్లో కూడా ఎగుమతి చేసి లాభాలు పొందుతున్నారు తప్ప ఇక్కడ పండిస్తున్న గిరిజనులు మాత్రం చాలా చౌకగా అమ్మి వాళ్ళకి ఆర్థికంగా బతకడానికి కూడా స్తోమత లేని విధంగా ఈరోజు గిరిజనుల గ్రామాల్లో బతుకుతున్నారు. ఒకసారి ప్రజాప్రతినిధులు అసెంబ్లీకి కాకుండా ప్రతి ప్రజాప్రతినిధి కూడా రాష్ట్రంలో ఉన్న వాళ్ళు గిరిజన గ్రామాల్లో సందర్శిస్తే, వాళ్ళు ఒకరోజు ఉంటే గిరిజనుల గ్రామాల పరిస్థితులు తెలుస్తుంది తెలుస్తాయి. అప్పుడు కానీ మా బాధలు, మా గిరిజనుల పట్ల ప్రజల బాధలు అర్థం కావు. ఇప్పటికైనా ఒరిగిందేమీ లేదు. ఇంకా కొన్నాళ్ళలో అయినా గిరిజన గ్రామాలు అభివృద్ధి చెందాలి, అందరు కూడా బాగుండాలి అని ఆశిస్తున్నాను.